Friends, welcome to Adarsh Motors. చాలా మందికి మైలేజ్ వెహికల్స్ కావాలి, లో బడ్జెట్ లో కావాలంటే ఆదర్శ్ మోటార్స్ బాల్నాక్ విజిట్ అవ్వండి. Splendor, Passion, City one ten, Discover, Passion Expo లాంటి చాలా వెహికల్స్ తీసుకొచ్చినాం. సిక్స్టీ ప్లస్ ఇచ్చే మైలేజ్ మైలేజ్ ఇచ్చే వెహికల్స్ ఉన్నాయి. స్ప్లెండర్ ప్యాషన్ వచ్చి ఓన్లీ ఇరవై వేలు, ట్వంటీ థౌసండ్ బడ్జెట్ లోనే మీకు వెహికల్ వచ్చేస్తుంది. Two thousand four model, two thousand thirty వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది, ఓన్లీ ఇరవై వేలు వచ్చేస్తుంది. అట్లనే ప్యాషన్ ప్లస్ ఉంది, two thousand nine model, two thousand thirty వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది, ఇరవై వేలు వచ్చేస్తుంది. Bajaj City one ten X ఉంది, టూ థౌసండ్ ట్వంటీ వన్ మోడల్, అది వచ్చి మీకు యాభై రెండు వేలు, ఫిఫ్టీ టూ థౌసండ్ బడ్జెట్ లో వచ్చేసి దానికి ఇరవై వేలు డౌన్ పేమెంట్ చేసి ఫైనాన్స్ ఫెసిలిటీ తీసుకోవచ్చు. అట్లానే ఇరవై వేలు బడ్జెట్ లో మీకు స్ప్లెండర్ ఐస్మార్ట్ ఉంది, రెండు వేల పదహారు మోడల్, ట్వంటీ థౌసండ్ బడ్జెట్ లో చూసుకోవచ్చు మీరు. స్ప్లెండర్ లో స్ప్లెండర్ ప్లస్ ఉంది, స్ప్లెండర్ ఐస్మార్ట్ ఉంది, ప్యాషన్ ప్లస్ ఉంది. ప్లాటినా ఫార్టీ ఫైవ్ బడ్జెట్ లో ఉంది మీకు టూ థౌసండ్ నైన్టీన్ మోడల్. ఇంకా డిస్కవర్ ఉంది, టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, twenty four thousand budget లో ఉంది. ప్యాషన్ ఎక్స్పో ఉంది, నలభై వేలు, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ నలభై వేలు ఉంది. అలానే బజాజ్ డిస్కవర్ ఉంది, టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ ముప్పై వేలు. ఈ వెహికల్స్ గ్రాబ్ చేసుకోండి, ఆదర్శ్ మోటార్స్ బాల్నాక్ విజిట్ అవ్వండి, వచ్చి కండిషన్ చూసుకోండి. మా స్క్రీన్ మా వాట్సాప్ స్క్రీన్ పైన మా నంబర్ కనిపిస్తుంది, దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. లేదా వాట్సాప్ లో పింగ్ చేయండి. మా దగ్గర ఉన్న వెహికల్స్ క్యాటలాగ్, లొకేషన్ రెండు మీతో షేర్ చేస్తాం. వచ్చి కండిషన్ చూసుకొని మాట్లాడుకొని తీసుకెళ్ళచ్చు. Thank you.
So friends, మరెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజీని ఫాలో అవ్వండి. Thank you guys.